హైదరాబాద్ లంగర్ హౌస్ ఘటనపై రాజ్ న్యూస్ ఇంపాక్ట్ కనిపించింది. చెరువులో పడి ఇద్దరు మృతి చెందడంపై రాజ్ న్యూస్ ప్రసారం చేసిన కథనాలకు జీహెచ్ఎంసీ దిద్దుబాటు చర్యలకు దిగింది. సూపర్వైజర్, అసిస్టెంట్ ఎంటమాలజీపై చర్యలు తీసుకోవాలని జీహెచ్ఎంసీ నిర్ణయించింది. కార్మికులను ఎవరిని చెరువుల్లోకి దించొద్దని ఆదేశించింది. చెరువు గట్టున నిలబడే గుర్రపు డెక్క తొలగించాలని స్పష్టం చేసింది. అయితే మిగతాది మిషన్ల ద్వారా తొలగిస్తామని అధికారులు చెప్పారు. రైట్, ఇక లంగర్ హౌస్ ఘటనపై సంబంధించి మరిన్ని డీటెయిల్స్ రత్నకుమార్ లైవ్లో అందిస్తారు. రత్న,
ఎస్ అనిల్, మహాశివరాత్రి రోజు Langar House HUDA park lake వద్ద జరిగినటువంటి ఘటనలో రెండు నిండు ప్రాణాలు బలైనటువంటి విషయం తెలిసిందే. ఈ యొక్క ఇన్సిడెంట్ అనేది కొంత ఆలస్యంగా వెలుగులోకి వచ్చినప్పటికీ దీని మీద వరుసగా రెండు రోజుల నుంచి రాజ్ న్యూస్ కథనాలను ప్రసారం చేస్తుంది. ముఖ్యంగా ఇందులో నిర్లక్ష్యానికి పాల్పడినటువంటి ఎంటమాలజీ సూపర్వైజర్ అలాగే అసిస్టెంట్ సూపర్వైజర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలంటూ కూడా ముందటి నుంచి కూడా ఇటు రాజ్ న్యూస్ లో కథనాలు ప్రసారం అవుతూనే ఉన్నాయి. అయితే ఇప్పటికీ జీహెచ్ఎంసీ అధికారుల నుంచి ఇది ఈ ఘటన మీద దిద్దుబాటు చర్యలకు పూనుకున్నట్లు తెలుస్తుంది. ఇక తాజాగా మనకు అందుతున్నటువంటి సమాచారాన్ని బట్టి ఇద్దరు వ్యక్తులు ప్రాణాలు కోల్పోవడానికి ప్రధాన కారణమైనటువంటి సూపర్వై ఎంటమాలజీ సూపర్వైజర్ రమేష్ బాబు అలాగే అసిస్టెంట్ సూపర్వైజరు శివ వీళ్ళిద్దరిని సస్పెండ్ చేసేందుకు జీహెచ్ఎంసీ అధికారులు నిర్ణయం తీసుకున్నట్లు కూడా మనకు తాజాగా సమాచారం అందుతుంది. వాస్తవానికి ఈ యొక్క ఇన్సిడెంట్లో మహాశివరాత్రి రోజు జరిగినటువంటి ఇన్సిడెంట్లో గుర్రపు డొక్కను ఆ పార్కు దగ్గర పార్కు లేకులో ఉన్నటువంటి గుర్రపు డెక్కను తొలగించేందుకు వాస్తవానికి చెరువులో ఉన్నటువంటి గుర్రపు డెక్కను తొలగించాలంటే మిషన్ల ద్వారా తొలగించాల్సి ఉంటుంది. లేదంటే స్ప్రేస్ స్ప్రేస్ ద్వారా లోపల ఉన్నటువంటి బ్యాక్టీరియాను, దోమలను లోకల్ లేకుండా చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. అలాంటిది గుర్రపు డెక్కను తొలగించాల్సినటువంటి సందర్భంలోనే అక్కడ ఉన్నటువంటి సిబ్బంది చేత వాళ్ళు ఎవరు ఎవరైతే చంద్రయాన గుట్టకు చెందినటువంటి కరీం అలాగే అతని పద్నాలుగేళ్ల కుమారుడు సోహెల్ వీళ్ళిద్దరినీ చెరువులోకి దించి గుర్రపు డెక్కను తొలగిస్తున్నటువంటి సందర్భంలోనే ఇద్దరు ఒకవైపున మొదట సోహెలు నీళ్ళలో లోపల కొంత లోతుల్లోకి వెళ్ళిన తర్వాత అతను నీటిలో మునిగిపోయి చనిపోతున్నటువంటి సందర్భంలోనే అతనిని కాపాడటానికి వెళ్ళి కరీం వెళ్ళాడు. ఇద్దరు తండ్రి కొడుకులు ఈ యొక్క ఘటనలో ఇద్దరు ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి. సో దీని అంతటికి కారణం ఖచ్చితంగా జీహెచ్ఎంసీ అధికారుల నిర్లక్ష్యం కారణంగానే ఈ యొక్క ఇన్సిడెంట్ అనేది చోటు చేసుకున్నటువంటి నేపథ్యంలో మొదటి నుంచి కూడా ఈ ఇన్సిడెంట్ కు సంబంధించి కూడా విమర్శలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ ఘటనకు సంబంధించి ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి, ఇది కేవలం జీహెచ్ఎంసీ అధికారుల యొక్క నిర్లక్ష్యం కారణంగానే ఇది చోటు చేసుకుంది అని కూడా దీని మీద పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక దీనికి సంబంధించి మనం పార్కు దగ్గర, ఇటు హుడా పార్క్ లేక్ దగ్గర పనిచేస్తున్నటువంటి సిబ్బందిని, మరోవైపు అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ సిబ్బంది కావచ్చు, అక్కడ పనిచేస్తున్నటువంటి ఇతర ఇటు పారిశుద్ధ్య కార్మికులు కావచ్చు, ఇతర సిబ్బందిని కూడా ప్రశ్నించినప్పుడు వాళ్ళు చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. గతంలో అనేక సందర్భాల్లో కూడా దాదాపు ఒక ఇద్దరు ముగ్గురు అక్కడ ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది చెరువులో పడి. అటువంటి వారిని జిహెచ్ అక్కడ పార్కు మెయిన్ గేట్ నుంచి వాళ్ళందరినీ సీక్రెట్ గా తీసుకొని పోయి అటువంటి న్యూస్లు అనేవి బయటకు రాకుండా కప్పిపుచ్చినటువంటి ప్రయత్నాలు చేశారు అని అంటూ కూడా అక్కడ పనిచేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా ఆరోపించినటువంటి ఆ పరిస్థితుల నేపథ్యంలోనే ఇదంతా కూడా కొంత విమర్శలకు దారితీసినటువంటి పరిస్థితి కనిపించింది. సో దీని మీద ఖచ్చితంగా అధికారులు చర్యలు తీసుకోవాలంటూ కూడా వరుసగా కథనాలు ప్రచురైనటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు ఈ వ్యవహారం మీద అధికారులు దిద్దుబాటు చర్యలు ప్రారంభించారు. ముఖ్యంగా జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంలో ఎంటమాలజీ విభాగం అధికారులు సిబ్బందితో ఒక ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. అడిషనల్ కమిషనర్ హెల్త్ పంకజ ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి ఈ సమావేశం ద్వారా ఎవరైతే కార్మికులను లోపలికి దించి ఈ పనులు చేయించినటువంటి వ్యక్తులు ఉన్నారో, ఒకవైపున రమేష్ గా ఎంటమాలజీ సూపర్వైజర్ రమేష్ బాబు, మరోవైపున శివ అనేటువంటి ఇద్దరు వ్యక్తులను కూడా సస్పెండ్ చేయాలంటూ కూడా ఆమె యొక్క లేఖను జీహెచ్ఎంసీ కమిషనర్ కు రాసినట్టు తెలుస్తోంది. ఇక దీని మీద తదుపరి చర్యలకు ఉత్తర్వులు వెలువడేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా దీని మీద కొన్ని ఆదేశాలను ముఖ్యంగా ఫీల్డ్ లెవెల్లో పనిచేసేటువంటి ఎవరైతే అవుట్ సోర్సింగ్ సిబ్బంది కావచ్చు, లేకపోతే డైలీ వర్కర్స్గా పనిచేసే వారికి కూడా కొన్ని ఆదేశాలను సూపర్వైజర్ల ద్వారా సూపర్వైజర్ల ద్వారా పంపిస్తూ ఉన్నారు. ఎవరిని గుర్రపు డెక్కలను క్లీన్ చేసేటువంటి సందర్భాలలో చెరువులోకి దించి ఏ ఒక్కరితో కూడా పని చేయించొద్దు, లో పైన గట్టు మీద ఉంచి పని చేస్తూ ఉండాలి, లోపల చెరువులోకి దిగి పని చేయొద్దు. ఒకవేళ చెరువులో పని చేయాలంటే మాత్రం పైనుంచి ఎంతవరకు చెత్తను తొలగించేటువంటి అవకాశం ఉంటుందో అంతవరకు మాత్రమే తొలగించాలి. లోపల గుర్రపు డెక్కను కానీ లేకపోతే ఇతర చెత్తను శుభ్రం చేసేందుకు కేవలం యంత్రాల ద్వారా మాత్రమే తొలగించాలనేటువంటి ఆదేశాలను చాలా స్ట్రిక్ట్గా జారీ చేయడం జరిగింది. మరోవైపు రాబోతున్నటువంటి పరిస్థితుల్లో చెరువులను క్లీన్ చేస్తున్నప్పుడు అన్ని రకాల జాగ్రత్తలు తీసుకొని ముఖ్యంగా సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకుంటూ మాత్రమే ఈ యొక్క పనులనేవి చేస్తూ ఉండాలంటూ కూడా ఆదేశాలను జారీ చేసినటువంటి పరిస్థితి కనిపించింది. మొత్తానికి జీహెచ్ఎంసీ అధికారుల నిర్లక్ష్యం మరొకసారి కనిపించింది. ఇద్దరు రెండు నిండు ప్రాణాలు బలయ్యాయి. దీని మీద వరుస కథనాలకు కొంత ఆలస్యమైనప్పటికీ కూడా ఇప్పుడు అధికారులు స్పందించి ఇటు వారిద్దరి మీద, సూపర్వైజర్ల ఇద్దరి మీద కూడా చర్యలు తీసుకొని వారిని సస్పెండ్ చేసేందుకు నిర్ణయం తీసుకున్నారు. ఇక ఇదిలా ఉంటే మరోవైపు ప్రాణాలు కోల్పోయినటువంటి కరీం కుటుంబానికి, ఎందుకంటే తండ్రి కరీం ప్రాణాలు కోల్పోయాడు, అలాగే కొడుకు సోహెల్ ఇద్దరు ప్రాణాలు కోల్పోయారు కాబట్టి వారి కుటుంబానికి ఖచ్చితంగా నష్టపరిహారం అనేది చెల్లించాలి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ కుటుంబం అంతా కూడా కేవలం మహిళలతో ఉండి వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఆపన్న హస్తం కోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితిలో వారిని ఖచ్చితంగా జీహెచ్ఎంసీ అధికారులు, ప్రభుత్వమే ఆదుకోవాలన్నటువంటి డిమాండ్లు ఏర్పడుతున్నాయి. దీని మీద వాళ్ళు ఇమీడియట్ గా స్పందించాల్సినటువంటి అవసరం ఉందంటూ ఒకవైపున కుటుంబ సభ్యులు తెలియజేస్తున్నారు, అలాగే ఇతర వారికి సంబంధించినటువంటి సన్నిహితులు కూడా తెలియజేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అనిల్,
రత్న, చూసుకోవచ్చు హైదరాబాద్లో లంగర్ హౌస్ చెరువు కాకుండా మిగతా చెరువులు కూడా చోటు చేసుకున్నాయి. అక్కడ కూడా ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు, ఎలాంటి ఇంపాక్ట్ కనిపించబోతుంది?
వాస్తవానికి హైదరాబాద్ నగర వ్యాప్తంగా గతంలో దాదాపు ఐదు వందలకు పైగానే చెరువులు ఉండేవి. కానీ ఆ చెరువులన్నీ కూడా ఇప్పుడు ఆక్రమణకు గురైనటువంటి పరిస్థితి ఉంది. ఆక్రమణకు గురై కేవలం ఇప్పుడు నూట ఎనభై వరకు మాత్రమే చెరువులు అనేవి ఉన్నాయి. ఈ చెరువులు కూడా వాటన్నిటిని కూడా క్లీన్ చేయడానికి సంబంధించి కావచ్చు, లేకపోతే వాటిని రక్షించడం కోసం ఈ మధ్య కాలంలో హైడ్రాను తీసుకొచ్చారు. హైడ్రాను తీసుకొచ్చి ఒక ప్రత్యేక విభాగాలను ఏర్పాటు చేశారు. వాళ్ళందరి ద్వారా చెరువుల రీస్టోరేషన్ పేరుతో ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహిస్తూ ఆక్రమిస్తున్నటువంటి వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకుంటూ తాము చెరువులను మరలా రీస్టోరేషన్ చేస్తున్నామంటూ కూడా ఇప్పటికే ప్రభుత్వ అధికారులు తెలియజేశారు. సో ఇటువంటి పరిస్థితుల్లో చాలా వరకు ఫీల్డ్ లెవెల్లో మాత్రం గ్రౌండ్ లెవెల్లోకి మనం వెళ్ళి చూసినట్లయితే కొన్ని చెరువులు చాలా అధ్వాన్న పరిస్థితిలోనే ఉంటున్నాయి. చెత్త చెదారంతో గుర్రపు డెక్క కావచ్చు, లేకపోతే ఆక్రమణలకు గురై ఒక ఇబ్బందికరమైనటువంటి వాతావరణం అనేది మనకు చెరువుల వద్ద కనిపిస్తుంది. సో వీటన్నిటికి సంబంధించి ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం అనేది ఉంది. అధికారులు దానికి ఒక నిధులను కేటాయించి ఎప్పటికప్పుడు ప్రత్యక్ష పర్యవేక్షణ కావాలి. వాటికి ఎప్పటికప్పుడు వాటిని క్లీన్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. క్లీన్ చేసినటువంటి సందర్భాల్లో కూడా ముఖ్యంగా ఈ పనులన్నీ అంటే ఫీల్డ్ లెవెల్లో పనిచేసేటువంటి వాళ్ళందరూ కూడా జీహెచ్ఎంసీకి సంబంధించినటువంటి సిబ్బంది కన్నా కూడా అవుట్సోర్సింగ్ సిబ్బంది అనేవాళ్ళు చాలా ఎక్కువగా పనిచేస్తూ ఉంటారు. కాబట్టి వారు గ్రౌండ్ లెవెల్లో పనిచేస్తున్నప్పుడు వాళ్ళ సేఫ్టీకి సంబంధించినటువంటి జాగ్రత్తలను తీసుకోవాలంటూ కూడా మొదటి నుంచి అనేక డిమాండ్లు వస్తున్నప్పటికీ కూడా జీహెచ్ఎంసీ అధికారుల నిర్లక్ష్యం కారణంగా అటువంటి జాగ్రత్తలు లేకపోవడం కారణంగానే ఇప్పుడు ఇటు కరీము అలాగే తన యొక్క కుమారుడు చనిపోవడం జరిగింది. గతంలో కూడా కొన్ని ప్రాణాలు అనేవి కూడా బలైపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. వీటన్నిటి మీద ఇప్పటికైనా అధికారులు దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఈ నిర్లక్ష్యం ఎలాగే కంటిన్యూ అయితే నగర వ్యాప్తంగా అనేక మంది ప్రాణాలు కోల్పోయేటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి వీటి మీద అధికారులు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందంటూ కూడా అనేక విమర్శలు వస్తున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. Anil.
Right Ratna, thank you.
Ranganath కూడా ఫోన్ మీద మాట్లాడి చెప్పిన నేను. వాళ్ళు.